Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 2 పథకాల డబ్బులు రైతుల ఖాతాలలో జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ 2 పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతున్నాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలైతే రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జూన్ 12వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా 2000 రూపాయలైతే నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక పిఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు చేయించుకోవాలి. ఇక పిఎం కిసాన్ ఆధారంగానే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. 2 పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారికి పొందడానికి వీలుంటుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా అనేది వెంటనే కూడా చెక్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలు పని చేయకపోతే ఖాతాలలో డబ్బులు అనేది జమ చేసినప్పుడు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ కావు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా బ్యాంకు ఖాతాలను సరిచేసుకున్నట్లయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లో ఈ నిధులు అనేది కూడా ఒకేసారి జూన్ 12వ తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you for watching our video.